అగైన్ అందరికీ సబ్బాత్ షలోమ్ అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి నా హృదయపూర్వకమైన వందనములు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలో ఆదికాండం 6వ అధ్యాయం చదువుకున్నాం కదండి, 12 వరకు. అందులో ఏముంది? నరులు భూమి మీద విస్తరించుట ద్వారా పాపము కూడా అదే విధముగా బహుభయంకరంగా విస్తరించింది. ఎవరిష్టం వచ్చిన జీవితం వారు జీవిస్తూ ఎలోహింకి వ్యతిరేకముగా ఆయన ధర్మశాస్త్రమును విసర్జిస్తూ ఆయనకు వ్యతిరేకమైన జీవితం జీవిస్తూ ఆయనను శోధించేవారు ప్రజలు. ఎందుకు? వారు బహుగా విస్తరించడం ద్వారా సాతాను క్రియలు కూడా అదే విధముగా వారిలో బహుగా పనిచేయడం ద్వారా అక్కడ పాపం బాగా భయంకరంగా, భయంకరంగా అంటే అది చెప్పలేనంత పాపం అన్నమాట. ఆయన ఎలోహిం దృష్టిలో ఆ పాపమును నాశనం చేయటమే, ఆ పాపమును సర్వనాశనం తుడిచిపెట్టడమే ఆయన ఉద్దేశం. అంత ఘోరమైన పాపం అక్కడ జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ ఒకే ఒక పురుషుడున్నాడు, నీతిమంతుడైన నోవాహు. ఆయన గురించి మనం ఇప్పుడు కొంచెం కొన్ని విషయములు మనకి తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరలోకమందున్న ఎలోహిం, మీ నామమునకు వందనములు, స్తోత్రములు. మీరు ప్రేమ గలవారు, దయగలవారు, కృపగలవారు, మీ వంటి వారు ఎవ్వరూ లేరు తండ్రి. మేము ధన్యులు ప్రభువా, మీకు వందనములు చెల్లిస్తున్నాము. ఈ చిన్న మంద ఈ సబ్బాతు సమయంలో మీ పాద సన్నిధికి చేరి ఉన్నారు. ప్రతి ఒక్క హృదయము తెరిచి నాయన మీ వారి హృదయమందు మీ ఆత్మను మీ వాక్యమును నింపి మీ బిడ్డల వలె జీవితకాలమంతయు జీవించేటట్లు వారికి మీ సహాయం అందించండి, మీ ఆత్మచేత నడిపించండి. వాక్యపరిచర్య చేయుటకు నాయన సహోదరుడు జనార్దన్ గారు దూర ప్రాంతం వెళ్ళి ఉన్నారు. వారికి మీ ఆత్మను తోడుగా ఉంచి నడిపిస్తున్నందుకు వందనములు. దయాకర్ గారికి మీ కృపా కనికరం అందిస్తూ ఆయన చేస్తున్న సేవను దీవించండి ప్రభా, మీకు వందనములు. ప్రతి ఒక్కరికి మీ ఆత్మచేత నడిపించమని, ప్రతి ఒక్కరిని మీ కృపలో, మీ దయలో, మీ ప్రేమలో నడిపించమని మా రక్షకుడు మమ్మల్ని విమోచించిన మీ ప్రియకుమారుడు Yahshua Messiyah కృపగల నామమున అతి వినయంతో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యంలోకి వెళ్దాం. అసలు ఈ నోవాహు ఎవరు అంటే ఫస్ట్లో మన ఆదాము వంశావళి అంతా చూసుకుంటూ ఉంటే 5వ అధ్యాయము 25వ వచనంలో 23లోంచి నేను చదువుతానండి. హానోకు దినములన్నీ 360 ఏండ్లు. హానోకు ఎలోహింతో నడిచిన తర్వాత ఎలోహిం అతనిని తీసుకుని పోయాను, కనుక అతడు లేకపోయాను. తర్వాత మెతూషెల 180 ఏండ్లు బ్రతికెను. మెతూషెల ఎలోహిమును కనిన తర్వాత 782 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
మెతూషెల దినములన్నీ 969 ఏండ్లు. ఆయన ఎక్కువ సంవత్సరాలు బతికినట్టున్నాడు. అప్పుడు ఆయన మృతి చెందాడు. ఆయన కుమారుడైన లెమెకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుని కన్నాడు. ఆ కుమారుని పేరే నోవాహు. ఆయన భూమిని ఎలోహిం శపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలో, మన పని విషయంలోనూ ఇతడు మనకి నెమ్మది కలుగు చేయను అనుకొని అతనికి నోవా అని పేరు పెట్టారు. తర్వాత లెమెకు నోవాహును కనిన తర్వాత 190 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీ 770 ఏండ్లు. అప్పుడు అతడు మృతి చెందెను. ఇది నోవాహు జననం యొక్క రహస్యము. తర్వాత నోవాహు ఎలోహిం దృష్టిలో అతి పరిశుద్ధుడు, ప్రేమ గలవాడు, దయగలవాడు, కృపగలవాడు. ఆయనకు లోబడి జీవించుటలో ఆ పీరియడ్లో ఎవరూ లేరు. కనుక ఆయన ఎలోహిం ఆయన్ని ప్రేమిస్తూ ఆయనకు తోడుగా ఉండి ఆయన నడిపిస్తూ ఉండేవాడు. ఆయన నిందారహితుడు, నీతిమంతుడు, ఎలోహిం దృష్టిలో కృపగలవాడు. కనుక ఆయన చేయవలసిన కార్యము నోవాహు ద్వారా చేయించాలని నిశ్చయించుకున్నారు. ఆ కార్యం ఏంటంటే, ఈ నరులు విస్తరించడం ద్వారా వారి యొక్క ప్రవర్తనను బట్టి సాతాను వాడి హృదయంలో ప్రవేశించడం ద్వారా పాపము భయంకరముగా పెరిగిపోయి ఆయన దృష్టిలో అది బహు క్షమించరాని నేరముగా స్థిరపడిపోయింది ఆయన హృదయంలో. కనుక ఆయన ఏమనుకున్నారు, ఈ సర్వ సృష్టిని వారిని భూమితో కూడా నాశనం చేయుదును. ఎవరిని? ఈ యొక్క భూమి మీద ఉన్నప్పుడు ఆ జనాంగం అంతటిని భూమిని కూడా నాశనం చేయుదును అనుకుని ఆయన ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చి ఆయన యొక్క ఆలోచనని నోవాహుకు చెప్పడం జరిగింది. నోవాహు నీతిమంతుడు, తన తరములో నిందారహితుడై ఉండెను, ఎలోహిం దృష్టి ఎలోహింతో కూడా నడిచినవాడు. ఆయనకి నోవాహుకి ఆయనకి నోవాహుకు ముగ్గురు పిల్లలు, షేము, హాము, యాపేతు, భార్య. భూలోకము ఎలోహిం సన్నిధిని చెడిపోయి ఉండెను, బలాత్కారముతో నిండి ఉండెను. ఎలోహిం చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి. అది అందువల్ల ఎలోహిం గారు దానిని నాశనం చేయాలని ఆయన ఒక నిబంధన చేసుకుని ఆ యొక్క ఆయన చేయవలసిన పనిని నోవాహుకు చెప్పినప్పుడు నోవాహు ఏమి ప్రభువా చిత్తము చెప్పమంటే, ఈ భూమిని, భూమి మీద ఉన్న ఈ నరులను, సర్వ జీవరాశిని, జీవము గల ప్రతి దానిని నేను నాశనం చేయాలని నిర్ణయించుకున్నాను. నీతిమంతుడు ఒక్కడు లేడు, నీవు, నీ బిడ్డలు, నీ భార్య తప్ప.
కావున మిమ్మల్ని రక్షిస్తాను, మిగతా వారిని నాశనం చేస్తాను. భయంకరమైన జలప్రళయము చేత ఈ భూమిని సర్వనాశనం చేసి ప్రాణి లేకుండా చేస్తాను అని నిర్ణయించినప్పుడు నోవాహు గారు దానిని ఏమనలే. ఆయన మీ చిత్తము ప్రభువా అన్నారంతే. అబ్రహాము గారు ఏమన్నారు? అక్కడ సొదొమ గొర్రెలను పాడు చేస్తున్నప్పుడు 10 మంది ఉంటే, 9 మంది ఉంటే, ఎనమండుగురు, 5గురు, ఆఖరికి నలుగురు ఉంటే చేస్తావా అంటే అలాగ బ్రతిమాలుకున్నారు ఆయన. అప్పుడు కూడా అక్కడ ఎవరూ లేకపోయారు, లేరు. అక్కడ కూడా బహు భయంకరమైన పాపం ఉండటం వల్ల ఆ యొక్క అక్కడ సొదొమ గొమొర్రాల ప్రాంతాన్ని ఆయన అగ్ని కురిపించి అక్కడ దానిని నాశనం చేశారు. ఆ నాశనం చేస్తాడన్న విషయం వాళ్ళకి తెలిసి కూడా వారు మారు మనసు పొందలేదు. సేమ్ ఇక్కడ కూడా అదే పని. నినివే పట్టణం ఉంది. నినివే పట్టణంలో కూడా బహు భయంకరమైన పాపం ఉంది. దానిని సర్వనాశనం చేయాలని ఎలోహిం నిర్ణయించుకున్నప్పుడు యోనాతో చెప్పినప్పుడు ఆయన వాక్యం అక్కడ ఆ విషయం అక్కడ వాళ్ళకి చెప్పినప్పుడు వినలే. తర్వాత వారిలో మారు మనసు కలిగి వారందరూ ఉపవాస ప్రార్థన చేయటం ద్వారా ఎలోహిం వారికి చేయవలసిన కీడును మానుకున్నారు. అది అటువంటి పరిస్థితి ఇక్కడ లేదు, నోవాహు ఉన్న ప్రాంతంలో లేదు. ఎవరికి అసలు ఎలోహిం అంటేనే ఎవరికి తెలియదు. ఎలోహిం అంటే ఎవరు, ఎవరైనా అనే ప్రశ్నించేవారి సంఖ్య 100% ఉంది, ఒక్క నోవాహు ఫ్యామిలీ తప్ప. అటువంటి వారిని బాగు చేయడం చాలా కష్టం. ఇశ్రాయేలీయులు ఎంతమంది వచ్చారని ఈజిప్ట్ నుంచి బయటికి లక్షల్లో వచ్చారు కదా. వారిలో ఎవరన్నా ఇస్రాయేల్ దేశంలో ప్రవేశించారా? పాలు తేనె ప్రవహించే దేశంలో ఒక్క ఇద్దరు తప్ప మొత్తం అందరూ అరణ్యంలో చనిపోయారు, చంపబడ్డారు. చనిపోవడం కాదు, చంపబడ్డారు. ఎందుకు? వారి అతిక్రమములు అంత భయంకరమైనవి, మార్పు లేని జీవితం. వారు పాపంలోనే విగ్రహారాధన, భ్రష్టత్వం, తిండిబోతులుగా జీవించారు తప్ప ఎలోహిముని, పరిశుద్ధుడైన ఎలోహిముని వాళ్ళు హృదయపూర్వకంగా స్వీకరించలేకపోయారు. కారణం వారిలో ఉన్న భ్రష్టత్వం. అన్ని సంవత్సరాలు, 400 సంవత్సరాలు అక్కడ భ్రష్టత్వంలో జీవించారు కనుక అదే అలవాటు అయిపోయింది వారికి. అక్కడే సుఖపడుతున్నారనే ఫీలింగ్ వాళ్ళలో ఉంది. కష్టపడటం ఇక్కడ ఇష్టం లేదు వాళ్ళకి. అక్కడ బానిసలుగా జీవితమే వాళ్ళకి ఇష్టం. అప్పుడు ఎలోహిం ఏం చేస్తారు? చేయి దాటిపోయారు కాబట్టి వీరిని శిక్షించాలి. సార్ అంత సర్వనాశనం చేసి పారేశారు, ఒక్క ఇద్దరిని తప్ప. ఇద్దరు వచ్చారు అక్కడికి. కానీ వారికి పుట్టిన పిల్లలు కూడా లక్షల్లో ఉన్నారు. వారందరికీ ధర్మశాస్త్రం బోధించి ఆయన కట్టడలు, నీతులు, నీతిమంతు నియమ కాలంలో అన్నీ మోషే ద్వారా చెప్పించి వారిని మార్చి వారి హృదయంలో వీరి ఆత్మ నుంచి మోషే ద్వారా ఏర్పరచుకున్న ఆ నిబంధనలు వారి ద్వారా జరిపించి అప్పుడు వారందరినీ పాలు తేలే ప్రవహించే దేశంలో ప్రవేశపెడతారు. కానీ వీళ్ళ పరిస్థితి చూస్తే బహు భయంకరంగా ఉంది. సమస్త శరీరుల మూలంగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమిని కూడా నాశనం చేయుచున్నాను అని చెప్పినప్పుడు చిత్తం ప్రభు అన్నారు, అంతే తప్ప ఆయన ఎదురు చెప్పలే ఆయన. ఎందుకంటే నోవాహు చాలా ప్రేమ గలవాడు, అక్కడున్న వారి విషయంలో అందరూ ప్రేమ గలవాడే, మీరు మారండి, మారు మనసు పొందండి అని చెప్పుతూనే ఉన్నారు. ఆయన జీవితకాలం అంతా 500 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయనకి ముగ్గురు పిల్లలు కన్నారు. అంత ముందు కూడా ఆయన అక్కడున్న ప్రజలందరికీ చెప్పుతూనే వస్తున్నారు, ఎవరూ వినలే. ఆయన అలాగే చెప్పుకుంటాడులే, అట్లాగే చెప్పుకుంటాడు అంత అనుకుంటారు. ఇప్పుడు చాలామంది భక్తులు ఎంతోమంది సువార్త చెప్తూ ఉంటారు, మందలిస్తారు. మందలిచ్చినప్పుడు ఎదుటివారు కోపం వస్తుంది, ఆయన అలాగే చెప్పుకుంటాడులే, వాళ్ళకి ఏం తెలుసు, తినుము తాగుము సుఖించుము అంతే, అదే మన జీవితం. పరలోకం ఉందా, ఎలోహిం ఉన్నారా, ఇవన్నీ కేవలం కల్పితాలు అంతే. మనుషుడు ఏదో బతకాలి నీతిగా భయము భక్తిగా అన్నట్టుగా అన్నీ మానవుడు సృష్టించుకున్నాయే తప్ప ఇది ఎక్కడ ఇదేమి కాదు అని అనుకునే వాళ్ళ సంఖ్య ఇప్పుడు చాలా పెరిగింది. ఇక ముందు ముందు కూడా చాలా పెరుగుతుంది. నేను ఒక చిన్న సబ్జెక్ట్ చదివాను మొన్న. రాబో దినముల్లో 15 సంవత్సరాలు, 15 కానీ 20 సంవత్సరాలు తెలవదు, ఎలోహిం దేవుడు అంటే ఎవరికి తెలియదంట. టోటల్గా 100% పీపుల్ దేవుడు అంటే ఎవరికి తెలియదు. ఇక దాన్ని పక్కన పడేస్తారు, దీన్ని పక్కన పడేస్తారు. అలా హిందువులు వాళ్ళ వాళ్ళ మత గ్రంథాలు పక్కన పడేస్తారు, ఇస్లాం వాళ్ళ పక్కన పడేస్తారు. ఇక ఏమీ లేదు, కేవలం తినుము తాగుము సుఖించుము అటువంటి జీవితాలు వస్తున్నాయి. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం కదా, టెక్నాలజీ ఎలా పెరిగిపోతుంది. మన మేధస్సును కూడా వాళ్ళ ఆధీనంలో పెట్టుకుని, మన ఆలోచనలు వాళ్ళ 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 వశంలో పెట్టుకుని మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇక అటువంటి జీవితం వచ్చేస్తుంది. అటువంటి అప్పుడు దైవభక్తి ఎక్కడ ఉంటుంది? ఏమీ ఉండదు. ఇక ఇవన్నీ ఎవరో మనలాంటి వాళ్ళు ఏర్పరచుకున్న వారిని సైతం సాతానుడు మోసపుస్తాడు. అప్పుడు ఇప్పుడే చాలామంది ఇలా ఊగుతున్నారు, అదే ఇదా ఇదా అని. చాలామంది నేను గమనిస్తున్నా, చాలా నాకు తెలిసిన వాళ్ళలో చాలామంది ఇప్పుడు ఒక డౌట్ పుట్టిందనమాట, అసలు ఉన్నారా ఎలోహిం? అది ఆ డౌటు. తర్వాత చదువుకుంటున్నారు, జ్ఞానం పెంచుకుంటున్నారు, అన్ని యూట్యూబ్లో చూస్తున్నారు. సోషల్ మీడియా చాలా బహు భయంకరంగా పనిచేస్తుంది. అది ఒక మనలాంటి వాళ్ళకి అది ఎనిమీ లాంటిది అనమాట. దాని జోలికి పోతే ముట్టుకుంటే అది కాలుతుంది. జాగ్రత్తగా ఉండాలి దాని విషయంలో. దీనికంటే పరిశుద్ధమైనది ఎక్కడా దొరకదు. మనకు సమస్తం అన్నీ ఇందులోనే ఉన్నాయి. మనిషి ఎట్లా జీవించాలి, ఎట్లా బిహేవియర్ ఎట్లా ఉండాలి, భక్తి ఎట్లా ఉండాలి, సమస్తం వీళ్ళు మన కుటుంబంతో ఎట్లా ఉండాలి, ఇరుగు పొరుగుతో వారితో ఎట్లా ఉండాలి, పెద్దవారితో ఎట్లా ఉండాలి, సంఘంతో ఎట్లా ఉండాలి, సమస్తం ఇదే. ఇది ఉంటే చాలు. దీనిని కూడా రేపు మనకు రేపు పొద్దున దొరకకుండా చేస్తారు. ఇది వరకు కొన్ని 2-3 సంవత్సరాల బ్యాక్ గూగుల్లో ఏదైనా కొడితే ఒక సబ్జెక్ట్ గురించి వస్తే మెటీరియల్ బాగా వచ్చేది.
ఇప్పుడు గూగుల్కి వెళ్తుంటే వాడు కూడా సరిగ్గా ఇవ్వట్లే, వాడు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు, 2-3 ఇస్తున్నాడు అంతే, క్లోజ్. ఇక రాబో రోజుల్లో కూడా అలాగే ఉంటుందన్నమాట. కేవలం డబ్బు సంపాదించుకోవాలి, ఏ విధమైన రిలేషన్స్ ఉండదు, మ్యారేజ్ రిలేషన్స్ ఉండదు. మ్యారేజ్ చేసుకుంటారు, విడాకులు తీసుకుంటారు, భయంకరంగా తయారైపోతుంది. నోవా టైంలో ఎట్లా ఉందో ఆ విధముగా అప్పుడు రాబో దినాలు కూడా ఉంటాయి. మనకి ఇలా సబ్బాతు చేసుకుంటే సమయం కూడా ఉండదు, ప్లేస్ ఉండదు, సమస్తము కమర్షియల్. ఎక్కడ పోయినా money, earning money, earning money, no relation, అట్లా తయారైపోతున్నాడు. ముందు ముందు అటే యుద్ధాలు, ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు చూస్తున్నాం కదా, అది చిలికి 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 పెద్ద భయంకరమైన యుద్ధంగా మారబోతుంది. జ్ఞానము గలవారు, వాక్యానుసారమైన అనుభవం గలవారు మనం తెలుసు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనము, మన పిల్లలు, మన రిలేషన్స్, మన కుటుంబీకులు, మన ఇరుగుపోరు వారందరినీ కూడా మనం కాపాడవలసిన బాధ్యత ఉంది. మన కొరకు ఏర్పరుచుకున్నారు కదా భక్తులు, పరమతండ్రి మన కొరకు ఇద్దరిని ఏర్పరిచారు. వారి మాట మనం వినాలి. పరమతండ్రికి ఎలాగ మనం లోబడి జీవిస్తామో వారిద్దరికి కూడా మనం లోబడి జీవించినప్పుడే వారు మనల్ని ముందుకు నడిపిస్తారు. తల్లిదండ్రులకు లోబడాలి, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినాలి. నోవాహుకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎప్పుడు నోవాహుకు వాళ్ళు ఎదురు చెప్పినట్టు ఎక్కడా లేరు. పరమతండ్రి అంటారు, నువ్వు ఒక ఓడను తయారు చేయి, ఓడను తయారు చేయండి. ఆయన ఏమంటాడు? ఓడ ఆ మాట ఎప్పుడు లేదు ఆయన. ఓడ ఎట్లా ఉంటుంది, ఆ షేప్ ఏంటి ఏమీ తెలియదు అని కూడా ఆయన ప్రశ్నించలేదు కూడా ఎలోహింని. ఆయన రాత్రి పండుకునేటప్పుడు దర్శన రూపంలో ఆయన వాడు ఎట్లా చేయాలో ఆయనకు చెప్తారు. పగలు వచ్చేటప్పటికి ప్రాక్టికల్గా అది ఆయన చేసుకుంటూ పోతూ ఉండేవారు. దానికి కావాల్సిన మెటీరియల్ ఎక్కడుంది, అదేదో చితిసారపు మ్రానంట. అది ఏమో మనకు సరిగ్గా తెలియదు. నేను రాత్రి యూట్యూబ్లో చూస్తే ఎక్కడ దొరకలేదు, మీ సోషల్ మీడియాలోకి వెళ్తే, గూగుల్లోకి వెళ్తే. కానీ నీటి ద్వారా నీటిని పీల్చుకోకుండా వాటర్ ప్రూఫ్ చెక్క అనమాట. అది టేకు చెక్క అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా అవ్వచ్చు. దానితో పెద్ద వాడను చేయమన్నాడు ఆయన. ఆ వాడ 2 అంతస్తులుగా చేయాలి, అర అరలుగా చేయమని చెప్పినప్పుడు నోవాహు అది ఎట్లా చేయాలి నాకు తెలియదు, ఆయన ఇంజనీర్ కూడా కాదు, అటువంటి జ్ఞానం ఆయన ఎక్కడ నేర్చుకోలేదు, ఎక్కడ చూడలేదు. ఈయనేంటి నన్ను పెద్ద వాడ చేయమన్నారు అని ఆయన మనసులో ఏమీ ఆవేదన పడిపోలేదు. ఎట్లా ప్రశ్నించాలి అనే భయంతో ఆయన కూడా లేడు. అంతా ఆయన చూసుకుంటారు, అంతే, అంతా ఆయన చూసుకుంటారు, ఆయన దయ అనుకుని పండుకుంటాడు. పండుకునేటప్పుడు ఆయనకి దర్శన రూపంలో ఇదిగో ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చెక్కాలి, ఈ విధంగా తయారు చేయాలి అని చెప్తారు. పగలు వచ్చేటప్పటికి ఆయన ఆయన కుటుంబ పిల్లలందరూ కూడా అలా చేసుకుంటూ పోతూ వాడని తయారు చేస్తారు. వాడని తయారు చేయడానికి 120 సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. 120 సంవత్సరాలు ఎగ్జాక్ట్లీగా మనం క్యాల్కులేషన్ చేసుకుంటే తెలుస్తుంది. ఇది ఈ ఆదికాండం 6 ఇవన్నీ 7 8 చూసుకుంటే ఆ క్యాల్కులేషన్ చేసుకుంటే క్లియర్గా తెలిసిపోతుంది 120 సంవత్సరాలు. 120 సంవత్సరాలు పట్టిందంటే అది అంత పెద్దవాడా, అంత టైం పడుతుందా అంటే ఈయనేమి ఇంజనీర్ కాదు కదా. ఆయన చెప్పడం ఈయన చేయటం, ఆయన చెప్పడం చేయటం, రాత్రి చెప్పడం పగల చేయటం, ఈ విధంగా జరుగుతూ ఉండేది. బహుభయంకరమైన ప్రళయం వస్తుందని అక్కడున్న ప్రజలందరికీ దినదినము 120 సంవత్సరాలు చెప్పుతూనే వస్తున్నాడు. ఆయన చెప్పుతూనే వస్తున్నాడు. ఎవ్వరు ఆయన వచ్చి చూసిన వాళ్ళందరూ ఈయనకి పిచ్చి పట్టింది, ఇక్కడ చేస్తాడండి వాడా, ఇక్కడ సముద్రం ఉందా, ఇక్కడ నీరుంది, నది ఉందా, దీన్ని చేసిన తర్వాత ఎట్లా మోసుకెళ్తావా ఆ సముద్రంలోకి అని ఎగతాళి చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంతే కదా, వాడెక్కడ చేస్తారు? సముద్రం దగ్గర చేస్తారు. విశాఖపట్నంలో ఓడలు తయారవుతాయి, అలా మెల్లగా వాటిని సముద్రంలో వదులుతారు. మరి అక్కడెక్కడ సముద్రమే లేదు, మరి వాడ ఎలా చేస్తారు? వాడ సముద్రంలో పెడతారా అనే ఐడియా కూడా ఆయన కూడా లేకపోవచ్చు కదా. అటు ఆయన చెప్పాడు, మనం చెప్పాడు. విధేయత, వినయం, అది మనిషికి కావాల్సింది. అమ్మ ఒక పని చెప్పింది, విధేయత చేయటమే మన డ్యూటీ. నాన్నగారు ఒక పని చెప్పారు, చేయటమే పని, అంతే. ఒకసారి ఇలాగే ఇలా పనులు చేసుకుంటే పెద్ద భయంకరమైన ప్రళయం వస్తుంది అన్నప్పుడు పిల్లలు ముగ్గురు ఆ ముషేమి యాపోద్దు, డాడీ నిజంగా వస్తుందా అని అడిగితే వాళ్ళ అమ్మగారు చాలా సీరియస్ అయ్యారట. నోవాహు భార్య, నో నో నో, తండ్రి చెప్పినట్టు మీ డాడీ చేస్తున్నారు, ఆయన చెప్పినట్టు చేయండి, అది మీ డ్యూటీ. మన డ్యూటీ కూడా అది, మీ డ్యూటీ కూడా అది. నాన్నగారు పని చెప్తారు, చేయండి, అది నష్టమా లాభమా ఆయన చూసుకుంటారు. అమ్మ ఒక పని చెప్తుంది, చేయండి. వాళ్ళని సంతోషపెట్టడమే మన డ్యూటీ. వాళ్ళని ప్రశ్నించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం మన కల్చర్ కాదు, మన డ్యూటీ కాదు. అది వాక్యానికి విరుద్ధమైన జీవితం అవుతుంది, అది శోధించుట అవుతుంది. అలాగే నోవహు గారు ఎక్కడ కూడా ఎలోహింను శోధించలే. ఆయన చెప్పాడు, ఈయన చేసుకుంటూ పోతున్నాడు. అలా 120 సంవత్సరాలు చేసుకుంటూ చేసుకుంటూ పోతూ ఓడంతా తయారు చేశాడు. ఓడకు కావాల్సిన మెటీరియల్ లోపలంతా ఎలోహిం గారు ఇచ్చిన నాలెడ్జ్ ప్రకారం అంతా చేసుకుని దానికి నీళ్లు లోపలికి వెళ్ళకుండా అక్కడ దాన్ని పెడతారు కదా, లక్క తారులాంటిది, అదన్నీ అది కూడా ఎక్కడ దొరుకుతుందో ఆయనే చెప్పి ఉంటారు, తెచ్చుకుని పెట్టుకుని సిద్ధంగా పెట్టాడు. కానీ మళ్ళీ 120 సంవత్సరాలు చేసిన తర్వాత మళ్ళీ ఆ ఒక ప్రాంతం అంతా తిరిగి ఆయన బిడ్డలందరూ తిరిగి ప్రచారం చేశారు. పెద్ద ప్రళయం వస్తుంది, జల ప్రళయం, ఒక్కడు కూడా బ్రతకడు, దయ ఉంచి రండి, రక్షింపబడండి, వాడలో మీకోసమే చేసేంత పెద్దవాడ, అందరూ రండి అంటే ఎగతాళి చేసిన వాళ్ళు, ఆపాసించిన వాళ్ళు, గెంటేసిన వాళ్ళు, ఇన్ని సంవత్సరాలు చూస్తున్నావు ఏమో ఎక్కడైనా వచ్చిందా? అసలు వర్షాలే సరిగ్గా పడతలేదంటూ పెద్ద ప్రళయం వస్తుంది అంటున్నావు, ఏం మతిపోయిందా, నీకు పిచ్చి పట్టిందా అని ఎగతాళి చేశారు ఆయన, పిచ్చి పట్టిందా అని. కానీ ఆఖరికి ఎలోహిం ఒక డిసిజన్కి వచ్చేసారు. ఆయన అనుకున్న పని ఏ మానవుడు దానిని మార్చలేడు.
అప్పుడు నోవహు గారిని పిలిచి జంతువులు ఒక్కొక్క దాన్ని, పవిత్రమైన జంతువులు 7 జతలు, అంటే పవిత్రమైన జతలు అంటే నెంబర్ వేయు డెక్కలు చీలుని వాటిని, మగ ఆడ 7 జతలు, అలాగే మిగతా వాటిని 2 2 జతలు, ప్రతి ప్రాకు జీవిని కూడా, పాములు కానీ తేళ్లు కానీ ప్రాణం ఉన్న ప్రతి జీవిని ఆ ఓడలో ఎక్కించారు. వాటికి కావాల్సిన ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు కూడా, ఎన్ని రోజులు ఉంటుందో కూడా ఇందులో క్లియర్గా ఉంది బైబిల్లో కూడా. అది ఇప్పుడు మనకు చాలా టైం పడుద్ది. అన్ని రోజులు ఉండే వరకు వాటికి ఆహారం అందులో సిద్ధపరచుకున్నారు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఒక నోవాహు చాలా ప్రేమ గలవారు, దయగలవారు. చివరి నిమిషంలో కూడా ఎవరన్నా వస్తే ఆయన ఓడలో ఎక్కించుకునే గుణం, క్యారెక్టర్ గలవారు. ఆయన అంత ప్రేమ గలవాడు. ఎందుకంటే ఆ భయంకరమైన మనుషుల మధ్యన జీవిస్తూ ఆయనకి ఎవరు శత్రువులు లేరు అక్కడ. మళ్ళా అందరూ ఆయన మాట వినేవారే, కానీ ఆయనతో ఏకీభవించేవారు మాత్రం కాదు. ఏదో టైంపాస్కి చెప్తున్నాడు ఇందావలే అంతే. ఆయనను నిందించేవారు కానీ ఆయనను హింసించేవారు కానీ శారీరకంగా ఎవరు లేరు. ఇవి చెప్తారు, ఇవి చెబుతూ అంటే వదిలేసి వెళ్ళిపోతాడు. ఆయన అలాగే వాకుంటాడే, పాస్టర్ గారు అలాగే చెప్పుకుంటాడులే, ఏదో అంతం వచ్చేస్తుంది, సిద్ధపడండి, అది నీతిమంతులైన కన్యకల వలె సిద్ధంగా ఉండండి, మొద్దుల వలె ఉండకుండా ఆయన చెప్పబోతూ ఉంటారా, అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళ జీతగాళ్ళు అంతే వాళ్ళు అని అనుకుంటూ వాళ్ళని హింసించేవాళ్ళు, శోధించేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఎలోహిం ఇచ్చిన పని ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే పోతూ ఉండాలి. వినేవాడు రక్షింపబడతాడు, లేనివాడు తర్వాత వాడి జీవితం ఎక్కడ ఉంటుందో వాళ్ళకి తెలుస్తుంది. అంతం వచ్చేసిన తర్వాత ఓ లబోదిబోమని ఏడిస్తే ఏం ప్రయోజనం? సొదొమ గొర్రమలో ఆ అగ్నిగుండం పడుతున్నప్పుడు, అగ్ని కురుస్తున్నప్పుడు ఎవడం తప్పించుకున్నాడా? అయ్యో గుండె బాదుకుంటే ఏం ప్రయోజనం? అయిపోయింది అది. నీకు ఇచ్చారు సమయం, ఆ సమయం దాటిపోయింది. ఎలోహిం ఆయన దుర్మార్గులు నీతిమంతులుగా ఎంచడు. దుర్మార్గులు దుర్మార్గులుగానే ఉంటారు, నీతిమంతులు నీతిమంతులు, వాళ్ళిద్దరు ఎప్పుడు కలవరు. కనుక ఎవరికి ఇచ్చిన జీతం వాళ్ళకి ఆయన ఇస్తూనే ఉంటారు. కనుక ఇక్కడ ఏం చేశారంటే ఆ యొక్క అవకాశం ఈ యొక్క ప్రాకు జీవిత ప్రాణం ఉన్న ప్రతి జీవికి ఇచ్చారు. అందరూ లోపల ప్రవేశించారు, జంతువులన్నీ. తర్వాత ఈ కుటుంబం కూడా వెళ్తున్నప్పుడు మనం అనుకోవాలి ఇట్లా నోవాహు గారు మళ్ళీ పిలుచుంటారు ఆయన ఏలేసి, రండి నాయనా వెళ్ళిపోతున్న చివరి రోజు వచ్చేస్తుంది, ఇంకా మబ్బులే పట్టలేదు, ఎక్కడొస్తుందా బాబు ప్రళయం అంటున్నాను, ఎందుకు వచ్చా నీ పని ఏదో నువ్వు చేసుకుని మమ్మల్ని వదిలేయి అంటే, దానికప్పుడు ఓడ చేసేటప్పుడు ఒక్కటే డోరు పెట్టించాడు తండ్రి, ఒక్కటే డోరు. మనం ఇల్లు కట్టుకుంటాం, దీనికి ఎన్ని డోర్లు ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇల్లు కట్టుకుంటే 4-5 డోర్లు ఉంటాయి, మనకు అనుకూలాన్ని బట్టి కట్టుకుంటాం. బట్ ఆ షిప్కి, ఆ పెద్ద ఓడకి ఒక్కటే డోరు. ఎందుకంటే ఒక్కటే డోరు, ఒకటే తాళం. ఇప్పుడు మనం ఒక తాళం కప్పుకుంటాం, బయట అన్ని 3 తాళాలు ఇస్తాడు, 4 ఇస్తాడు కొంతమంది. ఎందుకంటే మనకే ఉపయోగపడతాయి, ఒకటి పోతే ఇంకుంటుందని. కానీ అక్కడ ఎలోహిం తెలుగు జ్ఞానవంతులు పరిశుద్ధులు ఒకటే తాళం. 2 తాళాలు ఉంటే ఒకటి నా దగ్గర ఉంటుంది, ఒకటి నోవా దగ్గర ఉంటుంది కదా. ఎవరన్నా వచ్చి అడిగితే ఈ తాళం తీసి మళ్ళీ పాపిస్తుండి లోనకు రప్పిస్తాడేమో అని ఒక్కడే తాళం పెట్టించుకున్నాడు. అందరూ లోనకు వచ్చారు. ఆయన తాళం వేసుకుని ఆ తాళం ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. మళ్ళీ ఈయనకి ఇస్తే మళ్ళీ ఎవడో కూడా నా పట్టుకు వెళ్ళి అనుకో, అయ్యా నోవా గారు తాళం తీయండి సార్, నేను వచ్చాను, నా పేరు డానియల్, నేను మీ ఫ్రెండే కదా సార్, రోజు చెప్తున్నారు నాకు, నేను వినలేదు, నన్ను క్షమించండి, ఒకసారి డోర్ తీయండి అంటే నా దగ్గర లేదా ఆ తాళం, ఆయన తీసుకున్నారు, అయిపోయారు. ఇంతవరకు ఆయన చెప్తూనే వస్తున్నారు, మీరు చెప్తూనే వస్తున్నారు, ఎవరు వినలేదు. సమయం అయిపోయింది, చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకుంటే ఏ ప్రయోజనం ఉండదు, అయిపోయింది. క్రైమ్ అండ్ పనిష్మెంట్, నేరం చేసిన వాడు తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే. సర్వనాశనం చేసి పారేస్తారు ఆ భూమిని మొత్తం, అందులో ఉన్న జీవరాశులన్నీ ఆ యొక్క జల ప్రళయంలో నాశనం అయిపోయినాయి. కనుక మనం చెప్పేది ఏంటంటే, మనం కూడా ఏదైనా శోధన వచ్చినప్పుడు, ఎవరన్నా ఏదైనా చెప్పినప్పుడు మనం చక్కగా వినాలి, దానిని గ్రహించాలి, ఆ విధంగా మన జీవితాన్ని సరిదిద్దుకోవాలి. ముందు కాలంలో వాక్యాన్ని చెప్పేవారు కూడా దొరకరు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనం అనుకుందాం, వాక్యం చెప్పేవారు దొరకరు అంటే ఇక్కడ 10 మంది ఉంటే చెప్పగలం, ఇద్దరుంటే ఒక్కడు కూడా ఉండని రోజులు కూడా ఉంటున్నాయి. ముందు ముందు రోజులు తలుచుకుంటే అబ్బో ఆ రోజుల వరకు మేము బతుకు ఉండకూడదు నాయన, మమ్మల్ని తీసుకో అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పరిశుద్ధంగా జీవించే వాళ్ళు రాబోయే దినముల్లో ఎట్లా ఫేస్ చేస్తారు? అది శారీరకంగా మానసికంగా హింస అనుభవిస్తారేమో, అప్పుడు వాటికి బానిస అయిపోతారేమో, కనుక మమ్మల్ని తీసుకుంటేనే మంచిదని త్వరగా మరణం కొరకు ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పరిశుద్ధంగా జీవించే వరకు అదే ఇప్పుడు తట్టుకోలేరు అన్నమాట శోధన వచ్చినప్పుడు. కానీ ఎలోహిం ఏర్పరుచుకున్న వాళ్ళకి ఆయన కృప ఎల్లప్పుడూ తోడుగానే ఉంటుంది, అందరూ ధైర్యంగానే ఉండవచ్చు. మనం కూడా మన సంఘం చాలా చిన్నదైన పరిశుద్ధమైన సంఘం. నాకు యాజ్ పర్ my knowledge నేను చాలా అబ్జర్వ్ చేసి కొన్ని సంవత్సరాలు అబ్జర్వ్ చేసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత అక్కడ చూసిన దానికన్నా ఇక్కడ చూసింది చాలా తేడా ఉంది. నేను ఇక్కడ ఉన్నట్టు నేను ఎక్కడా చూడలేదండి. పెద్ద పెద్ద సంఘాలు చూశాను, ప్రతి చోట వెళ్ళాను. అక్కడ ఏంటంటే కమర్షియల్ ఎక్కువ ఉంటుంది, డిసిప్లిన్ ఉండదు, సరిగ్గా కూర్చోరు, కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చుంటారు, చెప్పులతో వస్తారు. ఏదైనా కానీ ఏది చెప్పాలన్నా the YMPM is very great. ఇది ఎలోహిం ఏర్పరచుకున్న ఆయన సంఘము, స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న మీ ఆయన సంఘం మీది. కనుక మీరు చివరి వరకు శాశ్వతమైన శోధన వచ్చిన, బాధ వచ్చిన, హింస వచ్చిన, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎంత ప్రయత్నించే ఉద్యోగాలు దొరక్కపోయినా, సరైన వివాహ సంబంధం దొరక్కపోయినా, ఆయన అందు ఆనందించండి చాలు. అదే మనకి ఇది. మనకి మీకు మీ పరమ తండ్రి ఇద్దరినిచ్చారు, వాళ్ళిద్దరి మాట వింటే చాలు, జీవితం హాయిగా సుఖంగా గడిచిపోద్ది. వాళ్ళ మన గృహంలో మన తండ్రి కన్నా, మన మేనమామ కన్నా, మన సహోదరుల కన్నా, మన తల్లి కన్నా చాలా గొప్పవారు వారిద్దరు, జనార్దన్ గారు, దయాకర్ కానీ. వారు చాలా, నా విషయంలో అయితే నేను ఏవి వాళ్ళని పొగడటం కాదు, కానీ నేను 100% వాళ్ళకి వాళ్ళని మించిన వాళ్ళు నా కను దృష్టిలో ఇంతవరకు ఎవరు కనపడలే. ఈవెన్ మా చర్చాపగడ సంఘం మా దగ్గర కూడా లేరండి. ఓపెన్గా చెప్పేస్తున్నాను కదా నేను. ఇప్పుడు మా వాళ్ళు చాలామంది ఇప్పుడు యూట్యూబ్ చూస్తూనే ఉంటారు మా సహోదరులు, వాళ్ళకి ఇన్నా ఏం పర్వాలేదు నాకు, వాళ్ళకు కూడా తెలుసు జనార్దన్ గారి గురించి, దయాకర్ గారి గురించి, అటువంటి వాళ్ళు లేరని వాళ్ళే చెప్తారు నాకు. అది వారి మాట వినండి, హాయిగా సంతోషంగా బాధ అనేది లేకుండా మిమ్మల్ని నడిపిస్తారు. కనుక ఈ నోవాహు దినములో వస్తున్నాయి కనుక మనం జాగ్రత్త పడి అనుదినము మనం చేసే పనులేంటో అవి తప్పకుండా చేస్తూ జీవితకాలం అంతా మనకి ఆయన తోడుగా ఉంటారు. కాబట్టి మనం ఆయనే నడిపిస్తాడు మనల్ని. నడిపించు నానావా అనే పాట ఉంది కదా, అది పాడుకుంటూ హాయిగా సంతోషంగా జీవితం గడిపేయండి. ఈ వాక్యం అందరూ విన్నందుకు సంతోషం నాకు. మీరు మీ పరమ తండ్రి మిమ్మల్ని అందరిని ఆశీర్వదించుగాక. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు జనార్దన్ గారికి, దయాకర్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం, హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి స్తోత్రం, హల్లెలూయా.